ప్రియమైన Jyothishya Mantram కుటుంబ సభ్యులారా, ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఒక దివ్యమైన, ఆత్మను తాకే ఆధ్యాత్మిక శక్తితో నిండిన సమయగమనముని గురించి. మీనరాశివారికి నవంబర్ 27, 28, 29 తేదీల్లో సంభవించబోయే ఆశ్చర్యకరమైన మార్పుల గురించి. గత కొన్ని రోజులుగా మీలో ఒక నిరాశ, ఒక సందిగ్ధత, ఒక అజ్ఞాత భారంలా ఉన్న ఆలోచనల తుఫాను ఇప్పుడు సూర్యుని కాంతి ముందర కరిగిపోబోతోంది. ఈ 3 రోజులు మీ జీవితంలో కొత్త వెలుగులు నింపబోతున్నాయి. దైవకృపతో ఈ సమయములో ఒక ప్రత్యేక వ్యక్తి, పేరు కా అక్షరంతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోతున్నారు. వారు మీ జీవితంలో కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక దివ్య సంకేతం. వారి మాటలలో ఒక దాగిన ఆశీర్వాదముంటుంది. వారి సహాయంలో ఒక దేవుని స్పర్శ ఉంటుంది. వారు చెప్పే చిన్న మాటలు కూడా మీలోని భయాన్ని తొలగిస్తాయి, గందరగోళాన్ని సరిచేస్తాయి, మీలో విశ్వాసాన్ని రగిలిస్తాయి. ఈ రోజుల్లో సూర్యభగవాన్ శక్తి మీపై ప్రసరిస్తూ మీ మనస్సుకు బలాన్ని, ఆత్మకు దిశను, జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తుంది. మనం ఈ Jyothishya Mantram వీడియోలో ఒక్కో అంశాన్ని లోతుగా తెలుసుకుందాం. ఆ కా అక్షరంతో మొదలైన ఆ దివ్య వ్యక్తి మీ జీవితంలో ఏ మార్పులు తెస్తారో, ఎలా మీరు ఆ కాంతిని స్వీకరించాలో, మరియు చివరదా సూర్యభగవాన్ ఆశీర్వాదంతో మీ ఆత్మను ఎలా పరిపూర్ణం చేసుకోవాలో. కాబట్టి మీ మనసును ప్రశాంతంగా ఉంచి చివరి వరకు వినండి. దైవమయమైన ఈ 3 రోజులు మీ జీవిత పుస్తకంలో ఒక కొత్త అధ్యాయాన్ని రాయబోతున్నాయి. మరి మొదలు పెడదాం ఈ దివ్య ప్రయాణాన్ని. MeenaRasi నవంబర్ 27, 28, 29 Jyothishya Mantram ఫలితాలతో.
మీనరాశివారికి నవంబర్ 27 గురువారం మరియు నవంబర్ 28 శుక్రవారం రోజులు జీవితంలో ఒక కొత్త దిశను చూపే దివ్య సమయాలు అవుతాయి. ఈ 2 రోజులలో మీ మనసు లోతుల్లో దాగి ఉన్న ఆశలు, కాంక్షలు మెల్లగా వెలుగులోకి వస్తాయి. గత కొన్ని రోజులుగా మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, గందరగోళం, కొన్ని విషయాల్లో స్పష్టత లేకపోవడం, ఇవన్నీ ఇప్పుడు క్రమంగా సరిగా మారబోతున్నాయి. గురుగ్రహ ప్రభావం మరియు సూర్యుని కాంతి మీ రాశిపై సానుకూలంగా ప్రభావం చూపుతున్నాయి. ఈ ప్రభావం వల్ల మీ ఆలోచనలు ఒక దిశలో స్థిరపడుతాయి. మీ చుట్టూ ఉన్నవారు మీకు సానుకూలమైన ఉత్సాహాన్ని అందిస్తారు. ఈ సమయంలో మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశించే అవకాశం చాలా బలంగా ఉంది. వారి పేరు కా అక్షరంతో మొదలవుతుంది. మొదట మీరు ఆ వ్యక్తిని సాధారణంగా చూసినా, తరువాత వారు చెప్పే మాటలు, వారి ప్రవర్తన, వారి సున్నితమయ్య హృదయం మీకు ఎంతో విలువైన మార్గదర్శకత్వాన్ని ఇస్తాయి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు చిన్నవైనా పెద్దవైనా వాటికి ఒక పరిష్కారం వారి సహాయం ద్వారా దొరకబోతుంది. ఈ కా అక్షరంతో మొదలైన వ్యక్తి ఒక దేవుని దూతలా మీ జీవితంలోకి అడుగుపెడతారు. మీరు ఆశను కోల్పోయిన చోట వారు ఆశను నింపుతారు. మీరు భయంతో వెనక్కి తగ్గిన చోట వారు మీ భుజంపై చెయ్యివేసి నీవు చేయగలవు అని ప్రేరేపిస్తారు.
గురువారం రోజు సూర్యోదయ సమయాన్నే మీకు ఒక సానుకూల శక్తి స్పష్టంగా అనిపిస్తుంది. ఆ రోజు మీరు చేసే ప్రతి పని దివ్యశక్తితో నిండిపోతుంది. ఉదయం మొదలైనప్పుడే మీలో ఒక విశ్వాసం పుట్టుకొస్తోంది. మీరు పూర్వం అనుకున్న ఒక నిర్ణయాన్ని ఈ రోజు ధైర్యంగా అమలు చెయ్యగలరు. కొన్ని చిన్న అవకాశాలు మీకు పెద్ద మార్పులను తెస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం, విద్య, వ్యాపారం లేవా సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఈ రోజు ఒక కొత్త మార్గం తెరుచుకుంటుంది. ఆ మార్గం మీకు దైవానుగ్రహం తీసుకువస్తుంది. మీ మనసు చుట్టూ ఉన్న ప్రతికూలతలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో మీరు ఆలోచించే ప్రతి మాట, చేసే ప్రతి నిర్ణయం దైవప్రేరణతో నిండి ఉంటుంది. కా అక్షరంతో మొదలయ్యే ఆ వ్యక్తి ఈ రోజే మీకు మాట్లాడవచ్చు. అది ఒక సాధారణ సంభాషణ అయినా మీరు ఆ మాటలలో దేవుని శబ్దం వినగలుగుతారు. ఆ వ్యక్తి చెప్పే చిన్న మాటలు కూడా మీలోని అస్థిరతను తొలగిస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న స్పష్టత ఇప్పుడు లభిస్తుంది. మీరు ఎప్పటినుంచో వెదుకుతున్న జవాబు ఇప్పుడు మీ హృదయంలోనే దొరుకుతుంది. శుక్రవారం రోజుకు వచ్చేసరికి మీలో ఉన్న శక్తి మరింత పెరుగుతుంది. ఈ రోజు మీరు ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని అనుభవిస్తారు. గతంలో మీరు సందేహించిన నిర్ణయాలు ఇప్పుడు మీకు సరైనవని అనిపిస్తాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ మార్పును గమనించి ఆశ్చర్యపడతారు. ఈ రోజు కా అక్షరంతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి మీ జీవితంలో మరింత ప్రాముఖ్యతను పొందుతారు. వారు మీకు ఒక చిన్న సూచన ఇవ్వవచ్చు, కాని ఆ సూచన మీ మార్గాన్ని మారుస్తుంది. ఈ శుక్రవారం రోజు మీరు మీలో ఉన్న దైవశక్తిని స్వయంగా గుర్తిస్తారు. మీరు ఎప్పటినుంచో అనుకున్న ఒక కోరిక ఇప్పుడు సాధ్యమవుతుంది. కొంతకాలంగా అడ్డుకుపోయిన ఒక అవకాశం మళ్లీ తెరుచుకుంటుంది. ఆ రోజు మీ చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా, శాంతియుతంగా ఉంటుంది. మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పే ప్రతి విషయం చుట్టూ ఉన్నవారిని ప్రభావితం చేస్తుంది. ఆ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు దిశను నిర్ణయిస్తాయి. ఈ రెండు రోజుల్లో మీ హృదయంలో దైవిక కాంతి ప్రసరిస్తుంది. మీరు ఎంతగానో ఎదురుచూసిన ఒక నిశ్చింత, ఒక మానసిక శాంతి మీకు లభిస్తుంది. ఈ శాంతి సాధారణంది కాదు, అది సూర్యభగవాన్ కృపతో వచ్చిన ఆశీర్వాదం. మీరు అనుభవించే ప్రతీక్షణం దైవ సాన్నిధ్యంతో నిండిపోతుంది. కా అక్షరంతో మొదలైన ఆ వ్యక్తి మీ జీవితంలో ఆ దేవుని సాన్నిధ్యానికి ఒక మార్గమవుతారు. వారు మీకు అందించే ఆత్మబలం, ప్రేమ, ప్రేరణ మిమ్మును ఒక కొత్త దిశగా నడిపిస్తారు. అందువల్ల ఈ గురువారం మరియు శుక్రవారం రోజులను మీరు ఆధ్యాత్మికంగా స్వీకరించండి. ప్రతి ఉదయం సూర్యోదయ సమయాన ఓం సూర్యాయ నమః అని జపించి ఆ కాంతిని మీ హృదయంలోకి ఆహ్వానించండి. మీరు ఆ కాంతిని స్వీకరించినప్పుడు జీవితంలోని అన్ని చీకట్లు నశిస్తాయి. ఈ రెండు రోజులు మీకు దైవమిచ్చిన ఒక నూతన ఆరంభం. ఆ ఆరంభాన్ని విశ్వాసంతో, ప్రేమతో, దైవభక్తితో స్వీకరించండి.
శనివారం రోజైన నవంబర్ 29 మీనరాశివారికి అత్యంత కీలకమైన మార్పును సూచించే, ఆత్మను తాకే ఒక దివ్యమైన సమయం. ఈరోజు మీరు గతంలో సుదీర్ఘకాలంగా ఎదుర్కొన్న కష్టాలు, అడ్డంకులు మరియు మనసులో నిలిచిపోయిన ఆలోచనల భారాన్ని క్రమంగా విడిచిపెట్టడం ప్రారంభిస్తారు.
ఆ మార్పు నెమ్మదిగా మొదలవుతుంది, కాని దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మీరు అనుభవించబోయేది కేవలం బాహ్య పరిణామం కాదు, అది అంతర్ముఖ మార్పు. మీ ఆత్మ లోతుల్లో ఉన్న చీకట్లు ఇప్పుడు తొలగిపోతున్నాయి. మీరు గతంలో ఎందరోని నమ్మి నిరాశకు గురయి ఉండవచ్చు, కాని ఇప్పుడు మీ జీవితంలో ఒక దివ్యమైన ఉనికి ప్రవేశిస్తోంది. ఆ ఉనికి పేరు కా అక్షరంతో మొదలవుతుంది. ఈ వ్యక్తి ఈరోజు మీ జీవితంలో వెలుగుల దీపంలా కనిపిస్తారు. మీరు ఏదైనా సలహా కోసం ఆలోచిస్తున్న సమయంలో వారు మీకు సరిగ్గా అవసరమైన మాట చెబుతారు. ఆ వ్యక్తి మాటలు సాధారణమైనవిగా అనిపించినా అవి మీలో దాగి ఉన్న దైవ విశ్వాసాన్ని మేల్కొలిపే శక్తిని కలిగి ఉంటాయి. వారు మీ కళ్లలోకి చూసి చెప్పే ఒక్క మాట మీ మనసులో ఎన్నో గందరగోళాలను సరిచేస్తుంది. మీరు ఎంతకాలంగా భయపడ్డవారికి ఎదురుగా నిలబడే ధైర్యం ఇప్పుడు మీలో పుడుతుంది. మీరు ఎప్పటినుంచో వెతికిన సమాధానం ఆ వ్యక్తి ద్వారా మీకు లభిస్తుంది. ఈరోజు ఆత్మవిశ్వాసం మీకు మళ్లీ పుట్టుకను ఇస్తుంది. మీరు కొత్తగా పుడుతున్నట్టు అనిపిస్తుంది. సూర్యుని కాంతి మీ మీదు ప్రసరించి మీలోని ఆత్మశక్తిని జ్వలింపజేస్తుంది. మీరు ఆత్మగౌరవం, స్థిరత్వం మరియు విశ్వాసం వంటి విలువలను మళ్లీ స్వీకరిస్తారు. ఈరోజు మీరు గతంలో చేసిన తప్పులను క్షమించుకునే సమయం. మీరు మీకే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే గతంలోని పాపం, బాధ లేదా నిస్సహాయత ఈరోజు వరకు మీను బంధించి ఉంచింది. కాని సూర్యభగవాన్ కాంతి ఇప్పుడు ఆ బంధాలను తెంచిపడేస్తుంది. కా అక్షరంతో మొదలైన ఆ వ్యక్తి ఈ పరివర్తనలో దేవుని సాధనంలా నిలుస్తారు. వారు మీకు అందించే నిశ్శబ్ద సాన్నిధ్యం, సాకునమైన చిరునవ్వు లేదా మృదువైన మాటల ద్వారా మీ హృదయం కరిగిపోతుంది. మీరు మళ్లీ నవ్వడం నేర్చుకుంటారు. మీ మీద నమ్మకం పెరుగుతుంది. మీరు జీవితం మీద మళ్లీ ప్రేమను కనుగొంటారు. శనివారం సాయంత్రం సమయానికి ఒక ప్రశాంతత మీ చుట్టూ వ్యాపిస్తుంది. మీరు గమనిస్తారు, ఇంతకాలం మీను బాధపెట్టిన మనసులోపలి వాయువులు క్రమంగా శాంతిస్తున్నాయి. మీరు లోపలగా ఖాళీ అవుతున్నట్టు అనిపించినా ఆ ఖాళీలో దేవుని కాంతి ప్రవేశిస్తుంది. అది సూర్యభగవాన్ ప్రసాదించిన దివ్య అనుభూతి. మీరు అర్థం చేసుకుంటారు, ఈ జీవితంలో ప్రతి సంఘటనకు ఒక దివ్య కారణం ఉందని, మీరు ఎదుర్కొన్న బాధలు కూడా దేవుని సృష్టించిన మార్గదర్శక పాఠాలే అనని. ఆ తర్వాత మీరు గమనించే తదుపరి విషయం ఏమిటంటే, ఆ కా అక్షరంతో మొదలైన ఆ వ్యక్తి మీ జీవితంలో సుదీర్ఘంగా ఉండబోతున్నారని. వారు కేవలం సహచరుడు కాదు, మీ ఆత్మ ప్రయాణంలో సహజీవి. వారి సాన్నిధ్యం మీ ఆత్మను మృదువుగా చేస్తుంది. మీరు అనుభవించే ఆ శాంతి అనేది సూర్యుని కిరణాల మాదిరి మృదువుగా, దివ్యంగా ఉంటుంది. వారు మీలోని భయాన్ని కరిగిస్తారు. మీరు నేను చెయ్యలేను అని అనుకునే ప్రతి సందర్భంలో వారి ప్రోత్సాహం మీకు బలాన్ని ఇస్తుంది. వారు చెప్పే మాటలు నీ దారిలో దేవుడు ఉన్నాడు, నమ్ము అనే దివ్య నిశ్చయాన్ని అందిస్తాయి.
శనివారం రాత్రి సమయానికి మీరు గతం మీద పునశ్చింతన చేస్తారు. మీరు వెనుకకు చూసినప్పుడు ప్రతి క్షణంలో దేవుని ప్రణాళికను గమనిస్తారు. కా అక్షరంతో మొదలైన ఆ వ్యక్తి ద్వారా దేవుడు మీకొక దారిని చూపారని మీరు స్పష్టంగా గ్రహిస్తారు. మీరు అనుభవించే కృతజ్ఞత, భక్తి మరియు విశ్వాసం ఈ రాత్రి మీకు ఒక కొత్త ఆరంభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో మీ జీవితంలో సూర్యభగవాన్ కాంతి మరింత బలంగా ప్రసరిస్తుంది. ఆయన కిరణాలు మీ హృదయానికి బలాన్ని ఇస్తాయి. మీరు ఆ కాంతిని అంగీకరించి దాన్ని మీలో భద్రపరచాలి. మీరు ఆ కాంతిని అంగీకరించినప్పుడు మీరు ఇక భయపడరు. మీరు అర్థం చేసుకుంటారు, ప్రతి మబ్బు వెనుక ఒక సూర్యుడు దాగి ఉన్నాడని. కాబట్టి ఈ నవంబర్ 29 శనివారం రోజును మీరు భక్తితో ప్రారంభించండి. ఉదయం సూర్యోదయ సమయంలో ఓం సూర్యాయ నమః అని మనసారా పలకండి. ఆ జపం ద్వారా సూర్యభగవాన్ మీకు ఆత్మశాంతి, స్పష్టత మరియు బలాన్ని ప్రసాదిస్తారు. ఆ తర్వాత మీరు చేయవలసింది ఒకటే ఒకటి, విశ్వాసంతో ముందుకు సాగడం. ఆ విశ్వాసం మీకు మార్గదర్శకం అవుతుంది. ఈరోజు ముగిసే సమయానికి మీరు గమనిస్తారు, మీలో ఎక్కడో చోట ఒక కొత్త వెలుగు పుట్టిందని. ఆ వెలుగు మీలోని దైవశక్తి. మీరు ఆ వెలుగును అర్థం చేసుకుని ముందుకు సాగితే మీ జీవితమిక చీకటిలో ఉండదు. మీరు అనుభవించే ఈ అనుభూతి మీకు జీవితాంతం మార్గదర్శకంగా ఉంటుంది. ఆ వెలుగు, ఆ శక్తి, ఆ ప్రేరణ ఇవన్నీ దేవుని వరాలే. అవి ఇప్పుడు మీలో స్థిరపడుతున్నాయి.
ఆర్థిక మరియు వృత్తి సంబంధిత విషయాల పరంగా ఈ 3 రోజుల కాలం మీనరాశివారికి ఒక కొత్త దారిని చూపిస్తుంది. గతంలో మీరు ఎన్నోసార్లు ప్రయత్నించి విఫలమై నిరాశను అనుభవించి ఉంటారు. కొన్ని సందర్భాలలో మీరు ఎంత కష్టపడ్డా ఫలితం మీకు దూరమైపోయింది అనిపించి ఉంటుంది. కాని ఇప్పుడు సూర్యభగవాన్ అనుగ్రహంతో మీ జీవితంలోని ఆ దిశ పూర్తిగా మారబోతోంది. నవంబర్ 27 నుండి 29 వరకు మీలోని శక్తి, ఆలోచనా దిశ, నిర్ణయ సామర్థ్యం ఇవన్నీ గణనీయంగా మెరుగుపడతాయి. ముఖ్యంగా ఉద్యోగం మరియు వ్యాపారం చేసేవారికి ఈ కాలం దైవానుగ్రహాన్ని తెస్తుంది. మీరు ఇప్పటివరకు ఎదురుచూస్తున్న గుర్తింపు, ప్రమోషన్ లేదా ఆర్థిక వృద్ధి ఇప్పుడు మీకు లభించే అవకాశం ఉంది. ఈ మార్పులో ఒక దివ్యపాత్ర పోషించే వ్యక్తి ఉంటుంది. పేరు కా అక్షరంతో ప్రారంభమయ్యేవారు. వారు మీతో ఒక చిన్న మాట మాట్లాడవచ్చు, ఒక సూచన ఇవ్వవచ్చు, లేదా ఒక కొత్త దిశలో ఆలోచించమని ప్రేరేపించవచ్చు. కాని వారి మాటలు మీలోని నిద్రిస్తున్న ధైర్యాన్ని మేల్కొలుపుతాయి. ఆ వ్యక్తి మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, ఒక సహోద్యోగి, ఒక స్నేహితుడు లేదా ఒక పెద్ద. వారు మీకు చెప్పే ఆ సూచన చిన్నదిగా కనిపించినా దాని ఫలితం మాత్రం చాలా లోతుగా ఉంటుంది. మీరు గతంలో చెయ్యాలనుకున్నా కాని భయంతో లేదా అనుమానంతో వదిలేసిన ఒక పనిని ఇప్పుడు మళ్లీ పట్టుకోవాలనుకుంటారు.
ఆ నిర్ణయాన్ని తీసుకోవడానికి మీకు ఆ కా అక్షరంతో మొదలైన ఆ వ్యక్తి ప్రేరణగా నిలుస్తారు. మీరు వారిని విని తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ భవిష్యత్తు దిశను పూర్తిగా మార్చే అవకాశం ఉంది. ఈ రోజుల్లో మీరు మీ కష్టానికి తగిన ఫలితం పొందుతారు. మీకు బాకీ ఉన్న డబ్బులు తిరిగి వస్తాయి. నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్లీ ప్రారంభమవుతాయి. వ్యాపారం చేసేవారికి కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాలు లేదా మార్కెట్ విస్తరణకు మార్గాలు తెరుచుకుంటాయి. మీ వృత్తిలో ఉన్న స్థిరత్వం ఇప్పుడు పెరుగుతుంది. మీరు మీ స్థానం గురించి గర్వపడే స్థాయికి చేరుకుంటారు. మీ కృషి మీకు మాత్రమే కాదు, ఇతరులకు కూడా స్ఫూర్తిగా మారుతుంది. ఆర్థికంగా కూడా మీరు ఈ కాలంలో పటిష్టంగా నిలుస్తారు. మీరు చేసే ప్రతి నిర్ణయం దైవానుగ్రహంతో ఉంటుంది. ముఖ్యంగా సూర్యభగవాన్ కిరణాలు మీపై ప్రసరిస్తున్నాయి కాబట్టి మీరు చేసే కష్టం వృధా కాదు. ఈ సమయంలో మీరు ఆర్థిక స్థితి గురించి మానసిక శాంతిని అనుభవిస్తారు. మీరు ఎంత కష్టపడ్డారో దేవుడు గమనించాడు. ఇప్పుడు ఆయన మీకు ఆశీర్వాద ఫలితాన్ని అందించబోతున్నారు. ఇదే సమయంలో కుటుంబ మరియు మనసు సంబంధాల పరంగా ఈ 3 రోజులు ఒక హృద్యమైన అనుభవాన్ని ఇస్తాయి. మీరు చాలా కాలంగా కుటుంబంలో ఉన్న కొన్ని విభేదాలను పరిష్కరించాలనుకున్నా సరైన సమయం దొరకలేదేమో. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. మీ మాటల్లో ఇప్పుడు సౌమ్యత ఉంటుంది, మీ మనసులో శాంతి ఉంటుంది, మీ ఉనికిలో దైవకాంతి ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ మాటలు విని హృదయపూర్వకంగా స్పందిస్తారు. మీరు అనుకోకుండానే కుటుంబంలో ఒకతనం, ప్రేమ మరియు ఆనందం తిరిగి తీసుకురావడంలో పాత్ర పోషిస్తారు. ఆత్మీయత మరియు నమ్మకం తిరిగి పునరుద్ధరించబడతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు ఒక కొత్త అర్థాన్ని ఇస్తాయి. గతంలో ఏర్పడ్డ అర్థభేదాలు, దూరాలు, అస్పష్టతలు ఈ రోజుల్లో క్రమంగా తగ్గిపోతాయి. మీ మనసులో ఉన్న ప్రేమను మీరు సూటిగా వ్యక్తం చేయగలుగుతారు. ఆ ప్రేమలోని నిజాయితీ మరియు ఆత్మీయత మీ భాగస్వామిని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా కా అక్షరంతో మొదలైన ఆ వ్యక్తి మీ జీవితంలో ప్రత్యేక స్థానం పొందే అవకాశం ఉంది. వారు మీ భావాలను అర్థం చేసుకుంటారు, మీ హృదయానికి శాంతి నింపుతారు, మీలోని గందరగోళాన్ని తొలగిస్తారు. మీరు వారితో గడిపే ప్రతీ క్షణం మీకు దైవానుభూతి కలిగిస్తుంది. ఈ రోజుల్లో మీరు గమనిస్తారు, ప్రేమ అనేది కేవలం మాటల్లో కాదు, ఒక శక్తి అని. ఆ శక్తి మీ హృదయాన్ని మృదువుగా చేస్తుంది, మీ జీవితాన్ని మళ్లీ ప్రకాశవంతంగా చేస్తుంది. మీరు అనుభవించే ఆ భావోద్వేగం సూర్యుని కాంతిలా ఉష్ణంగా ఉంటుంది. ఆ వ్యక్తి మీతో ఉన్నప్పుడు మీలోని భయాలు కరిగిపోతాయి, మీ ముఖంలో చిరునవ్వు తిరిగి వస్తుంది. మీ కుటుంబం, స్నేహితులు, ప్రేమ సంబంధాలు ఇవన్నీ ఇప్పుడు దైవానుగ్రహం కింద సమతుల్యంగా ఉంటాయి. మీరు అందించే స్నేహం, నమ్మకం, ఆప్యాయత ఇవన్నీ మీకు తిరిగి 3 రెట్లు వస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా మీరు ఈ కాలంలో బలపడతారు. దేవుడి సాన్నిధ్యం మీ జీవితంలో గాఢంగా అనుభవిస్తారు. సాయంత్రం సమయంలో, సూర్యాస్తమం సమయంలో ఒక క్షణం ఆగి ఆ సూర్యకిరణాలను చూసి ఓం సూర్యాయ నమః అని మంత్రాన్ని జపించండి. ఆ జపం మీ కుటుంబానికి శాంతిని, మీ మనసుకు విశ్రాంతిని, మీ ఆత్మకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఈ రోజుల్లో మీరు అనుభవించే ప్రతి చిన్న మార్పు ఒక దైవ సంకేతం. ప్రతి వ్యక్తి, ప్రతి సంఘటన మీకు దేవుడు చెప్పే ఒక పాఠం.
కా అక్షరంతో మొదలైన ఆ వ్యక్తి మీ జీవితంలో దైవదూతగా ఉన్నారని మీరు స్పష్టంగా గ్రహిస్తారు. వారి సాన్నిధ్యం మీకు శాంతి ఇస్తుంది, వారి మాటలు మీకు ధైర్యమిస్తాయి, వారి ప్రేరణ మీకు జీవన దిశను చూపిస్తుంది. మీరు ఆ కాంతిని గౌరవించి, ఆ ప్రేమను స్వీకరించి, దాన్ని దేవుడి వరంగా భావించండి. ఈ 3 రోజులు మీకు ప్రేమ, కుటుంబ బంధం మరియు ఆర్థిక స్థిరత్వం అనే 3 వరాలను అందిస్తాయి.
ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక శక్తిపరంగా మీనరాశి వారికి నవంబర్ 27 నుండి 29 వరకు ఉన్న ఈ 3 రోజులు చాలా కీలకమైనవి. ఈ రోజుల్లో మీ శరీరం మాత్రమే కాదు, మీ మనసు కూడా పునరుద్ధరించబడుతుంది. మీరు గమనిస్తారు, గతంలో మీను బాధపెట్టిన అలసట, ఆందోళన లేదా అనవసర ఆలోచనలు ఇప్పుడు క్రమంగా తగ్గిపోతున్నాయని. మీ మనసు నిశ్శబ్దంగా మారుతుంది. ఆ నిశ్శబ్దంలోనే మీరు ఒక దివ్యమైన శక్తిని అనుభవించడం ప్రారంభిస్తారు. ఈ కాలంలో మీరు చేసే ప్రతి శ్వాస కూడా దేవుని కాంతిని ఆహ్వానించేలా ఉంటుంది. మీలోని అంతర్గత శక్తి మెల్లగా మేల్కొంటుంది. మీరు గతంలో కోల్పోయిన ఆత్మవిశ్వాసం, నమ్మకం, ప్రశాంతత ఇవన్నీ మళ్లీ మీలో స్థిరపడతాయి. ఇది సాధారణ ఆరోగ్యం గురించి మాత్రమే కాదు, ఇది ఆత్మ ఆరోగ్యం గురించి. మీ ఆత్మ ఎప్పటినుంచో ఒత్తిళ్లో ఉంది. మీరు బయట ప్రశాంతంగా కనిపించినా లోపల అనేక ఆందోళనలు దాగి ఉన్నాయి. ఇప్పుడా మబ్బులు సూర్యభగవాన్ కాంతితో తొలగిపోతున్నాయి. ఉదయం సూర్యోదయం సమయంలో మీరు ఆ కాంతిని చూడగలిగితే మీరు దైవానుగ్రహాన్ని సాక్షాత్కారంగా అనుభవిస్తారు. ఆ కాంతి మీ కళ్లలోకి ప్రసరించినప్పుడు అది మీ మనసు లోతుల్లోకి వెళ్ళి దాగి ఉన్న భయాలను కరిగిస్తుంది. మీరు ఊహించని ఒక ప్రశాంతత మీలో పుడుతుంది. ఈ సమయంలో మీ ఆహారపు అలవాట్లు, నిద్ర మరియు జీవనశైలి కూడా మార్పు పొందే అవకాశం ఉంది. మీ శరీరానికి సహజమైన రిధం తిరిగి వస్తుంది. మీరు శక్తివంతంగా, తేలికగా అనిపిస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా మీరు మెల్లగా మారుతున్నారు. మీకు దేవుని సాన్నిధ్యం దగ్గరగా అనిపిస్తుంది. మీరు చేసే ప్రార్థనలు, మీరు చెప్పే మాటలు, మీరు చేసే చిన్న కర్మలు ఇవన్నీ దేవుడు స్వీకరిస్తున్నాడు అనే భావన కలుగుతుంది. ఇక్కడ మరో విశేషం ఉంది. ఈ ఆధ్యాత్మిక శక్తి మేల్కొలుపులో కా అనే అక్షరంతో మొదలయ్యే ఆ వ్యక్తి మళ్లీ కీలక పాత్ర పోషిస్తారు. వారు మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు, భయాన్ని తగ్గిస్తారు, మీలోని విశ్వాసాన్ని మేల్కొల్పుతారు. వారు చెప్పే ఒక్క వాక్యం నీవు దేవుని దయలో ఉన్నావు అనే భావాన్ని మీలో నింపుతుంది. మీరు భావించే ఆ మాటలు సాధారణంగా అనిపించినా అవి ఒక దివ్య సంకేతం. మీరు దేవుని ప్రేమను ఆ వ్యక్తి ద్వారా అనుభవిస్తారు. వారు మీ జీవితంలో కేవలం స్నేహితులు కాదు, వారు ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకులు. వారు మీకు కాంతి చూపించే ఒక సూర్యకిరణం.
ఈ రోజుల్లో ధ్యానం చెయ్యడం, సూర్య నమస్కారాలు చేయడం లేదా సూర్యమంత్ర జపం చేయడం మీకు అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఉదయం సూర్యోదయ సమయంలో ఓం సూర్యాయ నమః అని మంత్రాన్ని జపించినప్పుడు ఆ మంత్రంలోని ప్రతి అక్షరం మీ ఆత్మలోకి ప్రవేశించి మీలో దాగి ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మీరు అనుభవించే ఆ అనుభూతి దేవునితో కలిసిపోయినట్టుగా ఉంటుంది. ఈ రోజుల్లో మీరు ఆధ్యాత్మికంగా బలపడినప్పుడు మీ శరీరంలో వ్యాధులు, అలసట లేదా నిస్సత్తువ వంటి వాటి ప్రభావం తగ్గిపోతుంది. సూర్యభగవాన్ శక్తి ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త దిశను తెరుస్తోంది. ఆయన కిరణాలు మీ మనసు మీద ఒక కొత్త వెలుగును ప్రసరిస్తున్నాయి. మీరు అనుభవించే ఆ కాంతి మీలోని చీకటిని మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని కూడా తొలగిస్తుంది. ఈ 3 రోజులు మీ జీవితంలో ఆధ్యాత్మిక పునర్జన్మలాంటి సమయం. మీరు గమనిస్తారు, మీరు భయపడిన విషయాలు ఇప్పుడంత భయంకరంగా లేవని, మీరు కంగారుపడిన సమస్యలు ఇప్పుడు సాధ్యమైన పరిష్కారాలతో ఎదురుగా నిలిచాయని. దేవుడు మీకు ఇస్తున్న ఈ మార్పు ఒక పెద్ద సంకేతం. ఆయన చెబుతున్నది, నువ్వు ఇక మునుపటి లేవు, నువ్వు ఇప్పుడు నా కాంతిలో నడుస్తున్నావు. మీరు ఈ దివ్య మార్పును స్వీకరిస్తే మీ భవిష్యత్తు ఇక చీకటిలో ఉండదు. మీరు జీవితం మీద మళ్లీ ప్రేమను కనుక్కుంటారు. ఇప్పుడు ఈ దశలో సూర్యభగవాన్ ఆశీర్వాదం గురించి చెప్పకపోతే అది అసంపూర్ణం అవుతుంది. సూర్యుడు మీ రాశికి ఈ సమయంలో ఒక దివ్యదాతలాంటి పాత్ర పోషిస్తున్నాడు. ఆయన కిరణాలు మీకు శక్తినిస్తాయి, దిశనిస్తాయి, స్పష్టతనిస్తాయి. మీరు ఏ విషయాన్ని తొందరపడి చేయకండి, కాని దానిమీద విశ్వాసం ఉంచండి. మీరు ఎదుర్కొంటున్న ప్రతి కష్టం సూర్యుని శక్తికి ముందు కరిగిపోతుంది. మీరు ప్రార్థన చేస్తూ, ధ్యానం చేస్తూ ఆయన కాంతిలో నిమగ్నమైతే మీ ఆత్మలో ఒక నూతన శాంతి స్థిరపడుతుంది. ఈ ఆశీర్వాదం కేవలం ఈ 3 రోజులకి మాత్రమే కాదు, అది మీ జీవితానికి ఒక పునాది. ఈ కాలంలో మీరు చేసే సూర్యారాధన మీలోని ఆత్మశక్తిని నింపుతుంది. మీరు ఏ పని ప్రారంభించినా దేవుడు మీకు దిశను చూపిస్తాడు. ప్రతి ఉదయం సూర్యోదయాన్ని చూస్తూ ఓం సూర్యాయ నమః అని జపించండి. ఆ జపం కేవలం శబ్దం కాదు, అది మీ ఆత్మను దేవుని కాంతితో కలిపే వంతెన. మీరు ఆ కాంతిలో స్నానం చేసినప్పుడు మీలో ఉన్న దుఃఖం, భయం, అనిశ్చితి అన్నీ నశిస్తాయి. సూర్యభగవాన్ కిరణాలు మీ జీవితంలోకి ప్రవేశించిన తర్వాత మీరు గమనిస్తారు, మీ ముఖంలో కొత్త వెలుగు, మీ మాటల్లో కొత్త ధైర్యం, మీ కళ్లలో కొత్త ఆశ కనిపిస్తాయి. మీరు మారారు, మీరు దైవానికి దగ్గరయ్యారు. ఈ శక్తిని గౌరవించండి, దాన్ని మీ ఆత్మలో నిలుపుకోండి. ఎందుకంటే ఇది ఒక సాధారణ శక్తి కాదు, అది దేవుడు మీపై ప్రసాదించిన ఆశీర్వాదం. ఈ కాంతి మీకు ఎప్పటికీ దారి చూపిస్తుంది. మీరు ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితి ఎదురైనా.
మీనరాశివారికి ఈ చివరి రెండు అంశాలు దైవ సందేశం మరియు జీవన సారాంశం ఈ 3 రోజుల ఆధ్యాత్మిక ప్రయాణానికి హృదయాన్ని అందిస్తాయి. నవంబర్ 27 నుండి 29 వరకు మీరు అనుభవించిన ప్రతి భావన, ప్రతి సంఘటన, ప్రతి వ్యక్తి ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. అవి సూర్యభగవాన్ మీ జీవితంలో రాసిన ఒక దివ్యగాథలో భాగాలు. ఈ దశలో మీరు అర్థం చేసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి చీకటి చివరా ఒక వెలుగు ఉంటుంది. మీరు ఎంత బాధను, కష్టాన్ని అనుభవించినా ఆ కష్టాల వెనుక ఒక దైవ ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక ఇప్పుడు మీ ముందు తెరుచుకుంటోంది. మీరు గమనిస్తారు, గతంలో మీరు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకి ఇప్పుడు మీకు మార్గదర్శకంగా నిలిచిందని. ఆ అడ్డంకులు లేకుంటే మీరు ఈ స్థితి వరకు చేరుకోలేరు. సూర్యభగవాన్ ఈ రోజుల్లో మీ రాశిపై ఒక సున్నితమైన దివ్యకాంతిని ప్రసరించబోతున్నారు. ఆ కాంతి సాధారణ వెలుగు కాదు, అది దైవజ్ఞానానికి ప్రతీక. మీరు ఆ కాంతిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీ జీవితంలో ప్రతి విషయం సవ్యంగా జరుగుతుంది. మీరు కలగంటున్న మార్పులు ఇప్పుడు వాస్తవం కావడానికి సమయం దగ్గరగా ఉంది. మీలోని భయాలు కరిగిపోతున్నాయి. మీరు చేసే ప్రతి అడుగు ఇప్పుడు నమ్మకంతో నిండిపోతుంది. ఈ సమయంలో మీరు చేయవలసింది ఒకటే, దేవుని మార్గంలో విశ్వాసం ఉంచడం. ఆ విశ్వాసాన్ని బలపరచడానికి దేవుడు మీ జీవితంలో ఒక వ్యక్తిని పంపించాడు. పేరు కా అక్షరంతో ప్రారంభమయ్యే ఆ దివ్య ఆత్మ. వారు మీకు కేవలం ఒక సహచరుడు కాదు. వారు దేవుని చేతుల్లోని ఒక సాధనం. వారి ద్వారా దేవుడు మీకు మార్గం చూపుతున్నాడు. వారి మాటలలో ఉన్న దివ్యస్పర్శ మీలోని దుఃఖాన్ని కరిగిస్తుంది. వారు మీకు ప్రేరేపించినప్పుడు మీరు గమనిస్తారు, అది కేవలం ఒక మానవ ప్రేరణ కాదు, అది దేవుని వాక్యంలా ఉంటుంది. వారు చెప్పే నీ దారి సరిగానే ఉంది అనే మాట మీకు ఆత్మస్థిరత్వాన్ని ఇస్తుంది. మీరు అనుభవించే ఆ నిశ్శబ్ద బలం సూర్యుని కిరణాల మాదిరి శాంతంగా కాని శక్తివంతంగా ఉంటుంది. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. దేవుడు మన జీవితంలో ఎవరినీ యాదృచ్ఛికంగా పంపడు. ప్రతి వ్యక్తి ఒక పాత్రలో ఉంటారు. కా అక్షరంతో మొదలైన ఆ దివ్య ఆత్మ కూడా మీ జీవితంలో ఆ పాత్రలో ఉన్నారు. వారు మీలోని బలహీనతను బలంగా మార్చేవారిగా వస్తారు. వారు మీలో నిద్రపోతున్న విశ్వాసాన్ని మేల్కొలిపేవారిగా నిలుస్తారు. వారు మీతో ఉన్నప్పుడు మీ ఆలోచనలు నిర్మలమవుతాయి. మీ హృదయం భయం లేకుండా మాట్లాడుతుంది. మీరు దేవుని ప్రేమను వారి సాన్నిధ్యంలోని ప్రశాంతతమా అనుభవిస్తారు.
దైవ సందేశం స్పష్టంగా ఉంది. మీ జీవితంలోని చీకట్లు ఇప్పుడు ముగిశాయి. మీరు కొత్త దశలో అడుగుపెడుతున్నారు. ఈ దశలో మీ పని కేవలం ముందుకు సాగడం కాదు, దానిని దైవ చైతన్యంతో అనుసంధానం చేయడం. మీరు ప్రతి ఉదయం సూర్యోదయాన్ని చూస్తూ ఓం సూర్యాయ నమః అని జపిస్తే ఆ జపంలోని శబ్దతరంగాలు మీ జీవితానికి ఒక కొత్త శక్తిని నింపుతాయి. ఆ జపం ద్వారా మీరు దేవుని కాంతితో నేరుగా కలుస్తారు. మీ మనసులో ఉన్న ప్రతి సందేశం, ప్రతి గందరగోళం నశిస్తుంది. ఇప్పుడు ఈ దివ్య ప్రయాణానికి ముగింపు దశ వచ్చింది. ఈ ముగింపు ఒక ఆగిపోవడం కాదు, ఇది ఒక కొత్త ఆరంభం. సూర్యభగవాన్ కిరణాలు మీ జీవితాన్ని మళ్లీ ప్రకాశవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు అనుభవించిన ఈ 3 రోజుల అనుభవం మీకు ఒక నూతన జీవన సూత్రాన్ని నేర్పిస్తుంది. ప్రతి పరిస్థితి తాత్కాలికమే, కాని విశ్వాసం శాశ్వతం. మీరు నమ్మకం ఉంచినప్పుడు దేవుడు మీకు అద్భుతాలను చూపిస్తాడు. ఆయన శక్తి మీ వెనుక నిలబడినప్పుడు మీరు చేసే చిన్న ప్రయత్నాలు కూడా విజయమార్గాన్ని సృష్టిస్తాయి. ఈ ముగింపు సమయంలో మీరు మీ జీవితాన్ని ఒకసారి వెనక్కు చూసి ఆలోచించండి. మీరు ఎప్పటినుండో వెతుకుతున్న ప్రశాంతత ఇప్పుడు మీ హృదయంలో ఉంది. మీరు ఎప్పటినుండో కోరుకున్న ప్రేమ ఇప్పుడు మీ చుట్టూ వ్యాపించి ఉంది. మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న మార్పు ఇప్పుడు మీలో జరుగుతుంది. ఈ మార్పు మీ బాహ్య జీవితం మాత్రమే కాక మీ ఆత్మకు కూడా కొత్త శక్తిని ఇస్తుంది. సూర్యభగవాన్ ఈ దశలో మీకు ఒక దివ్యవాక్యాన్ని అందిస్తున్నారు. నీకు నేను ఇచ్చిన కాంతిని మరువకుము. ఆ కాంతి నీలో ఉన్న ధైర్యం, నీలో ఉన్న ప్రేమ, నీలో ఉన్న దైవబలం. ఆ కాంతిని నీవు నమ్మితే నీ జీవితంలో ఎప్పటికీ చీకట్లు ఉండవు. ప్రతిసారీ కష్టాలు ఎదురైనా ఆ కాంతిని గుర్తుచేసుకో. ఆ కాంతి నీకు మార్గం చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఆ దివ్య అనుభూతిని మీలో నిలుపుకొని ఈ మాటలు వినాలి. ఈ 3 రోజులు ముగిసినా ఆ శక్తి మీలో శాశ్వతంగా నిలిచి ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ కాంతి మీ హృదయంలో ఉంటుంది. సూర్యభగవాన్ కిరణాలు మీను రక్షిస్తాయి, మీకు దిశ చూపిస్తాయి, మీకు ధైర్యమిస్తాయి. ఇప్పుడు మీరు ఈ వీడియో చివరగా మీ ఆత్మతో ఒక సంకల్పం చేయండి. నేను దేవుని కాంతిలో నడుస్తాను, సూర్యభగవాన్ ఆశీర్వాదంలో విశ్వాసిస్తాను. ఈ సంకల్పం మీ జీవితాన్ని మారుస్తుంది. మీరు అనుభవించే శాంతి, మీ మాటల్లో కనిపించే విశ్వాసం, మీ హృదయంలో పుట్టే సంతోషం, ఇవన్నీ దేవుని సాక్షాత్కారమే. మీనరాశివారు ఈ నవంబర్ 27 నుండి 29 వరకు సూర్యభగవాన్ మీకు ఒక కొత్త దారిని తెరిచారు. మీరు చేయవలసింది ఒక్కటే, ఆ కాంతిని స్వీకరించి ముందుకు సాగడం. ప్రతి ఉదయం ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. మీ జీవితంలో ఆ సూర్యకాంతి నిత్యం వెలుగుగా నిలుస్తుంది. జ్యోతి తెలుగు మంత్రం కుటుంబం నుండి సూర్యభగవాన్ ఆశీర్వాదం మీతో ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము.